హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీ అండి. ఇది ఎక్కువ ఆయిల్ లేకుండా, డీప్ ఫ్రైస్ కాదు, మసాలాలు లేకుండా చాలా సింపుల్గా పాత పద్ధతిలో బ్రేక్ఫాస్ట్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా హెల్తీగా కూడా. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. దాంట్లో సరిపడా ఉప్పు వేశాను. దాంతోపాటు కొన్ని నీళ్ళని గోరువెచ్చగా కాసి పెట్టుకున్నాను అనమాట. మరీ వేడిగా కాదు, గోరువెచ్చగా మనం చేతి పెట్టి కలుపుకునేంత వేడైతే సరిపోతుంది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ అన్ని వేసేయకుండా కొన్ని కొన్ని వేసి చపాతీ ముద్దలాగా ఇలా కలిపేసుకోండి. చూసారా, పిండి అనేది మనకి ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనం ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. 10-15 నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకు పిండి అనేది చాలా సాఫ్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం కుడుములు చేస్తాం కదండి, ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పెద్దగా చేసుకోవద్దు ఈ ఉండలు అనేది, ఎందుకంటే లోపల పిండి అనేది మనకు కొంచెం పచ్చితనం అనేది అనిపిస్తుంది. కాబట్టి మీడియం సైజుగా చేసుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా రౌండ్గా పైన పగులు లేకుండా స్మూత్గా వచ్చేలాగా చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చక్కగా అన్నీ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఏదైనా ఒక గిన్నె తీసుకొని అడుగున కొన్ని వాటర్ వేసి మనం చేసుకున్న ఉండల్ని పైన పెట్టి మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. మూత తీసి చూసి మనం ఇలా ముట్టుకుంటే మన చేతికి అనేది అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని పక్కన ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చాలా తక్కువ ఇదే ఆయిల్ మనం వాడడం. కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మనం ఎక్కువ ఆయిల్ వాడట్లేదు, డీప్ ఫ్రై చేయట్లేదు అని చాలా హెల్దీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా, స్నాక్స్ అయినా, నైట్ డిన్నర్కి అయినా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పప్పులు వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కుడుముల్ని ఇందులో వేసేసి దాంట్లోనే చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు మనం వేసిన తాలింపు అంతా వాటికి పట్టేలాగా ఒక 2-3 నిమిషాలు అలా కలుపుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే చిల్లీస్ కూడా వేసుకోవచ్చండి. నేను చిల్లీ ఫ్లేక్స్ వేసాను, అది కూడా లైట్గా, ఎందుకంటే ఇవి పైన మైల్డ్గా టేస్ట్ తగులుతూ ఉండు లోపల సాఫ్ట్గా ఉంటే కమ్మగా ఉంటాయి తినడానికి. మనకి ఎక్కువ స్పైస్ ఉండదు, ఏమి ఉండదు అనమాట. చక్కగా డైజెషన్ కూడా అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, మంచి కుక్ అయిపోయినాయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.